జీవివి, సరిహద్దు యుద్ధంలో సమర జీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు, యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
దయచేసి దయచేసి రైట్ సైడ్ బాక్సుల్లోకి గ్యాలరీలోకి రావాల్సినటువంటి వాళ్ళని పోలీసులు ఎక్కడా అడ్డు పెట్టకుండా పంపించవలసిందిగా కోరుకుంటూ, దారిలో కూడా పోలీసులు రకరకాలైనటువంటి నిబంధనలు పెట్టి ప్రాంగణంలోకి రాకుండా అడ్డుకుంటూ ఉన్నారు. పోలీసు వారికి దయచేసి విజ్ఞప్తి, మీరు ఎవరిని ఆపవద్దు, దయచేసి అందరినీ పంపించండి. పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దారిలో కూడా ట్రాఫిక్ ఆంక్షలతోటి లక్షలాది మంది ప్రజల్ని లోనకు రానియకుండా రకరకాల అడ్డంకులు పెట్టి ఆపుతూ ఉన్నారు. దయచేసి పోలీసు వారిని సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. పోలీసు వారు దయచేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఎక్కడ మెయిన్ రోడ్ల మీద కూడా బళ్ళు ఆపుతూ ఉన్నారు, వచ్చేటువంటి లక్షలాది మంది ప్రజలను ఆపుతూ ఉన్నారు. దయచేసి ఎవరైతే పోలీస్ హెడ్స్ ఉన్నారో సుపీరియర్స్ సెట్లో చెప్పి ఎక్కడికక్కడ ఫ్రీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి రైట్ సైడ్ గ్యాలరీస్లో కూడా ఎవరిని అడ్డు పెట్టకుండా రైట్ సైడ్ గ్యాలరీస్కి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి పోలీసు వారు అర్థం చేసుకోవాలి, సహకరించాలి. దయచేసి రైట్ సైడ్ మొత్తం పోలీసు వారు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. రైట్ సైడ్ పోలీసు వారు సహకరించాలి.
ఎక్కడైతే ఫ్రంట్ సైడ్ బాక్సులు చైర్లు వెళ్ళవలసిన వాళ్ళు వెళ్లకుండా పోలీసు వారు అడ్డుకుంటా ఉన్నారు. దయచేసి ఆ బాక్సుల్లో ఆ చైర్లలో కూర్చునేటువంటి దానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి ఏదైతే వాలంటీర్లు కూడా ఫ్రంట్ నుంచి లక్షలాది మంది వస్తూ ఉన్నారు. రోడ్డు మీద చాలామంది గేట్ల దగ్గర పోలీసు వారు ఆపుతా ఉన్నారు. దయచేసి రిస్ట్రిక్షన్స్ పెట్టకండి. వచ్చినటువంటి అందరినీ లోనకు పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ వివిఐపి గ్యాలరీలో కూడా.